ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. మాఘశుద్ధ ఏకాదశి సందర్భంగా Simhachalam Devasthanam ఉపాలయాల్లో వార్షిక కళ్యాణాలు వైభవంగా జరిగాయి. ఈవో శ్రీనివాసమూర్తి ఆదేశాల మేరకు కొండదిగువ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఏఈఓ పాలూరు నరసింహరావు దంపతులు, సింహగిరిపై త్రిపురాంతక స్వామి ఆలయంలో కార్యనిర్వాహక ఇంజనీర్ శ్రీనివాసరాజు దంపతులు, మాధవధారలోని వేణుగోపాల స్వామి ఆలయంలో సూపరింటెండెంట్ గాయత్రి దంపతులు దేవస్థానం తరపున కళ్యాణకర్తలుగా కూర్చుని వేడుక జరిపించారు. ఆయా ఆలయాల సాంప్రదాయాన్ని అనుసరించి తిరుకళ్యాణాన్ని అర్చకులు వైభవంగా నిర్వహించారు. దేవస్థానంలో దిగువ స్థాయి అధికారులను కళ్యాణకర్తలుగా భాగస్వాములు చేయడం ఇదే ప్రథమం. ఈ నేపథ్యంలో అధికారులు తమ కుటుంబంతో పాటు హాజరై కళ్యాణానికి మరింత శోభను తీసుకువచ్చారు. ఈ భాగ్యాన్ని కల్పించిన ఈవో శ్రీనివాసమూర్తికి అధికారులు ధన్యవాదాలు తెలియజేశారు. వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రధానార్చకుడు గొడవర్తి శ్రీనివాసాచార్యులు, స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ నేతృత్వంలో అర్చకులు ఆగమోక్తంగా కళ్యాణం జరిపించారు. ముందుగా స్వామివారి గ్రామ తిరువీధికేగారు. వేద మంత్రాలు, నాదస్వర మేళతాళాల నడుమ శ్రీనివాసుడు పురవీధుల్లో విహరిస్తూ వస్తూ ఉంటే భక్తులు మంగళహారతులిచ్చి స్వాగతం పలికారు. పైడితల్లమ్మవారి దర్శనం అనంతరం స్వామివారిని తోడుకొని వచ్చి ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ఆశీనులు చేసి శాస్త్రోక్తంగా పరిణయం జరిపించారు.
కళ్యాణం నీకు కళ్యాణము లోక కళ్యాణం. ఆమెకి ఆయనకి ఒక అనుబంధాన్ని కల్పించడం ఎందుకోసం? లోక కళ్యాణం కోసం. అందుకోసమని స్వామికి ద్వితీయ యజ్ఞోపవీత ధారణం జరుగుతుంది.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పాడ్యమి వరకు కళ్యాణోత్సవాలు కొనసాగుతాయి. ఓం నమో నారసింహాయ.